Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏదేమైనా నర్మద రోల్ మాత్రం హైలైట్ అంతే. ఏ సీన్ చేసినా కూడా తనకి ఫుల్ మార్క్స్ పడేట్టే చేస్తుంది. ఇక రొమాంటిక్ సీన్లు వస్తే మాత్రం చింపి అవతల పడేస్తుంది. ఈ సీన్లలో నర్మద ఇస్దుందయ్యా ఎక్స్ప్రెషన్సు, అబ్బో చెప్పడం కాదు, ఓసారి చూసేయండి. నేటి August 25 రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్టా అన్నట్టుగా మారింది నర్మద పరిస్థితి. శ్రీవల్లి బాగోతాన్ని బయటపెడతా పొడుస్తానంటూ బయల్దేరి చివరికి బొక్కబోర్లా పడింది. తాను నిజం చెప్పకపోగా ప్రేమ నోరు కూడా నొక్కేయడంతో విపరీతంగా హట్టైపోయింది ప్రేమ. నువ్వు నచ్చలేదు, నువ్వు చేసిన పని నచ్చలేదు, అసలు నువ్వు నాతో మాట్లాడొద్దు అని ప్రేమ నర్మదని దూరం పెట్టేయడాన్ని గత ఎపిసోడ్లో చూశాం. ఇక ఈరోజు ఎపిసోడ్లో నువ్వు నాతో మాట్లాడొద్దు అని ప్రేమ అనేసరికి నర్మదా, ఏమన్నావ్? నేను నీకు నచ్చడం లేదా? నాతో మాట్లాడకు అని అడుగుతుంది. అవును, మాట్లాడొద్దు ప్లీజ్ అని అంటుంది ప్రేమ. దాంతో నర్మద కన్నీళ్లు పెట్టుకుంటుంది. మౌనంగా అక్కడనుంచి వెళ్ళిపోతుంది. ఈ సీనైతే భలే ఎమోషనల్గా ఉంటుంది. ఎప్పుడూ పాలునీళ్లలా ఉండేవాళ్లు విరిగిపోయిన పాలల్లా అయ్యారు. వర్షంలో తడిముద్దై వచ్చిన నర్మదను ఏంటి మేడం వచ్చారా, రండి రండి అని అంటాడు సాగర్. ఏంటీ వెటకారం బాగా ఎక్కువైనట్టు ఉంది అని అంటుంది నర్మదా. ఇది వెటకారం కాదులే ఒంటరితనం అని అంటాడు సాగర్. ఎందుకు అని నర్మదా అనేసరికి, నీకు మొగుడని వాడన్నాడు, వాడికి ముద్దు ముచ్చట్లు తీర్చాలి, ఈ ఏకాంతవేళ కాస్త సేవ చేయాలని ఉందా? ఎంతసేపు ఇల్లు, ఇంటి విషయాలు, ఉద్యోగం, నీ తోడికోడళ్ళు తప్పితే నా గురించి పట్టించుకుంటున్నావా? నాతో మనస్ఫూర్తిగా మాట్లాడి ఎన్ని రోజులైందో తెలుసా? విరహంతో కాలిపోతున్నాను తెలుసా అని అంటాడు. పచ్చిగా సిగ్గువిడిచి చెప్తాడు సాగర్. దాంతో నర్మద ఎక్కువైంది, బాగా ఎక్కువైంది, ఇలాంటివి తగ్గించుకుంటే మంచిది అని అంటుంది. తగ్గించుకుంటే మంచిది అని చెప్పిన నర్మద తన తడితడి అందాలను సాగర్ ముందుంచి తల తుడుచుకుంటూ ఉంటుంది. ఇక మనోడాగుతాడా? ఏంటి బంగారం, వర్షంలో తడిచి వచ్చావా? నాకు చెప్పలేదే, ఉండు ఉండు అంటూ నర్మద నడుము పట్టుకుంటాడు. జుట్టు ఆరాలంటే నడుము పట్టుకోవడం ఏంటో మరీ సాగర్కే తెలియాలి సుమీ. ఏయ్, టచ్ చేశావంటే చేతులు విరగ్గొడతా అని అంటుంది నర్మద.
ఎలా విరగ్గొడతావో చూస్తానంటూ తలుపులు బిగిస్తాడు సాగర్. బయట వర్షం. ఎదురుగా అందమైన పెళ్ళం కనిపించేసరికి తెగ మెలికలు తిరుగుతుంటాడు సాగర్. బంగారం వర్షంలో తడిచిపోయావు కదా, ఎక్కువ చలివేస్తుంది. అందుకని ఓ పని చేద్దామా, నీకు చీర కడతాను, తీసెయ్యంటూ చెంగు పట్టుకుని లాగుతాడు సాగర్. ఇక చీర కుచ్చీలు సాగర్ బలంగా లాగడంతో నర్మదకి ఒళ్ళు జివ్వుమంటుంది. దీంతో ఇద్దరూ కలిసి కొత్తగున్నా హాయ్ నువ్వా, మత్తుగున్నా మాయ నువ్వా అంటూ వర్షంలో మాంచి రొమాంటిక్ సాంగ్ వేసుకుంటారు. ఇక సరిగ్గా ఎదనుంచి పైట జరిపేటైంకి సాగర్ని తోసేసి వెళ్ళిపోబోతుంటుంది నర్మద. అయితే సాగర్ వదులుతాడా? గట్టిగా పట్టుకుని వెనక్కి లాగుతాడు. వచ్చి ఆమె అతని గుండెలపై వాలుతుంది. దాంతో అడుగు సవ్వడేదో తరుముతుంది నన్ను, ఎందుకింత గుబులో అంటూ సాంగ్ని కంటిన్యూ చేస్తారు నర్మదా సాగర్లు. మనోడు మొదట్లో కాస్త ఇబ్బంది పడ్డాడు కాని రొమాంటిక్ సాంగ్లు చేసి చేసి మనోడికి ఎక్స్పీరియన్స్ బాగానే వచ్చింది. రొమాంటిక్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడంలో నర్మద తోపు కాని ఆమెతో బాగానే పోటీపడ్డాడు సాగర్. ఇంకేముంది, మెల్లగా లైట్లు ఆరిపోతాయి. సూర్యుడు ఉదయిస్తాడు. ఏం జరిగిందో ఊహించుకోవడమే మరి. ఇక చెంబుగాడిగా మారిన తిరుపతి కంటపడతాడు ఇడ్లీగాడు. గట్టి చట్నీ, గట్టి చట్నీ అని ఇడ్లీగాడు అరుస్తుంటే ఆ పిలుపు విని వెళ్తాడు తిరుపతి. రండి బాబూ రండి, నీకు ఏ ఇడ్లీ కావాలి అని ఇడ్లీ అనడంతో ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టు ఉందే అంటూ అటు తిరిగేసరికి ఎదురుగా ఇడ్లీగాడు కనిపిస్తాడు. ఓ మా ఇడ్లీనో, ఇడ్లీ అన్నయ్య నువ్వా అని అంటాడు తిరుపతి. దీంతో ఇడ్లీగాడు ప్లేట్ తిప్పేస్తాడు. ఆశ్చర్యమా ఆనందమా అని అడుగుతాడు తిరుపతి. ఇడ్లీలు వడలు, వడలు ఇడ్లీలు అయినట్టుగా మా ఆస్తులన్నీ పోయాయి కదా, ఇందుకే ఈ వ్యాపారంలోకి లెగ్గెట్టేశా అని అంటాడు. దాంతో తిరుపతి, ఎప్పుడూ ఇడ్లీ చట్నీ అనేవాడివి, తదాస్తు దేవతలు దీవించినట్టున్నారు, అందుకే నీ బతుకు ఇడ్లీ అయ్యింది అంటూ ఇడ్లీ లాగించేస్తాడు. రా తమ్ముడూ కూర్చో, రెండింటికీ ఒకే చేయి ఏం వాడతావ్లే నేను తినిపిస్తా అంటూ ఇడ్లీ పెడతాడు ఇడ్లీగాడు. మొత్తానికి నేటి ఎపిసోడు వీళ్ళి ఇడ్లీలో నా చట్నీ అన్నట్టుగా సాగిపోయింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.